చరిత్ర కలిగిన సింగరేణి లోపట వారసత్వ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి అన్ని ట్రేడ్ యూనియన్లు పోరాటం చేసిన ఫలితంగా 1980 నుండి 90 వరకు వారసత్వ ఉద్యోగాలు వాళ్ళ పిల్లలకు, వాళ్ళ అల్లుళ్ళకు, వాళ్ళ బిడ్డలకు ఇచ్చినటువంటి చరిత్ర ఉంది. అదేవిధంగా పనిచేస్తున్నటువంటి కార్మికులు చనిపోతే వాళ్ళ భార్యలు కూడా సింగరేణి లోపల పనిచేసినటువంటి వాస్తవాలు మన ముందటున్నాయి. దురదృష్టవశాత్తు గ్లోబలైజేషన్లో భాగంగా 1990 తర్వాత వారసత్వ ఉద్యోగం హక్కుగా ఉన్నటువంటి దాన్ని అన్ని ట్రేడ్ యూనియన్ నాయకులు ఉన్నా కూడా అది హక్కు కోల్పోవడం జరిగింది. మళ్ళీ ఈ మధ్యనే వారసత్వ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి అందరూ ట్రేడ్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. దీంట్లో ముందు భాగాన ఉన్నటువంటి గెలిచిన యూనియన్ అయినటువంటి టీజీబీకేఎస్, అదేవిధంగా ఈ ప్రాంతం లోపల మొత్తం సింగరేణి లోపల సుమారు 14 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఉన్నారు. వీళ్ళంతా తలుచుకుంటే ఇది పెద్ద సమస్య కాదు. సింగరేణిలో ఏ ఒక్క 2 అండర్గ్రౌండ్ కొత్త మైన్స్ ఓపెన్ చేసినా కూడా సుమారుగా 3000 మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు. ఆ విధంగా అండర్గ్రౌండ్ మైన్స్ను ఓపెన్ చేయాలని, ఓపెన్ కాస్ట్లకే ప్రాధాన్యత ఇవ్వకుండా ఈ సింగరేణి ప్రాంతం లోపల ఈరోజు సుమారు 3 లక్షల మంది 10th class నుంచి మొదలు పెడితే PhD వరకు చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత ఉన్నారు. వీళ్లకు సింగరేణి లోపల ఉద్యోగం ఇవ్వడం అనేది వీళ్ళ హక్కు. వాళ్ళు పెట్టుకున్న అసోసియేషన్ పేరే సింగరేణి సన్స్ అసోసియేషన్. తండ్రులు ఉద్యోగం చేసిండ్రు, ఈ ప్రాంతంలో పుట్టినటువంటి నిజమైన భూమిపుత్రులు వీళ్ళు. సో ఈ భూమిపుత్రులకు ఉద్యోగాలు ఇవ్వడం అనేది రాజ్యాంగం ప్రకారం చూసినా, చట్టాల ప్రకారం చూసినా సహజ న్యాయమైనటువంటి సూత్రం. అందుకోసం వాళ్ళు అడుగుతున్నటువంటి ఈ ఉద్యోగాలు పెద్ద మనసు చేసుకొని, ఎందుకంటే మొత్తం 14 ఏళ్ళు మలి ఉద్యమం జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం లోపల కేసీఆర్ గారే స్వయంగా మనం తెలంగాణ తెచ్చుకుందాం, ఉద్యోగాలు ఇచ్చుకుందాం అని చెప్పింది. 3 ముఖ్యమైన విషయాల మీద తెలంగాణ ఉద్యమం జరిగింది: నీళ్లు, నిధులు, ఉద్యోగాలు, నియామకాలు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని అధికారంలోకి వచ్చి 15 నెలలు అయింది కాబట్టి ఎవరో బయటి వాళ్ళని పిలిచి టెస్టులు పెట్టి ఉద్యోగాలు ఇవ్వడం కాకుండా సింగరేణి మేనేజ్మెంట్ 5500 మందికి ఉద్యోగాలు అని చెప్పి ప్రకటించింది. ఆల్రెడీ కొంతమందిని తీసుకుంటా ఉన్నది. దాన్ని ఆపేసి వీళ్ళు భూమిపుత్రులైనటువంటి హక్కు ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి తెలంగాణ విద్యావంతుల వేదిక డిమాండ్ చేస్తున్నది. ఈ సింగరేణియన్ సన్స్ అసోసియేషన్కు మేము సంపూర్ణ మద్దతు తెలిపి వాళ్ళతో కలిసి భుజం భుజం కలిపి పోరాడతామని చెప్పి దీన్ని అన్ని ట్రేడ్ యూనియన్ నాయకులు, అందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాష్ట్ర ప్రభుత్వం కూడా, సింగరేణి ఎండీ గారు కూడా పెద్ద మనసుతో ఆలోచించి వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి తెలంగాణ విద్యావంతుల వేదిక తరఫున డిమాండ్ చేస్తారు.